హాయ్ అండి, welcome back to our channel MaaintiPodharillu. ఎట్లున్నారు అందరు బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఈరోజు వీడియో వచ్చి రస్మలై చేస్తున్నాను అనమాట. అయితే ఒక లీటర్ పాలు తీసుకున్నా నేను. పాలు తీసుకొని అవి పొయ్యి మీద పెట్టుకోవాలి. తర్వాత ఒక పెద్ద నిమ్మకాయ రసం తీసుకొని ఒక గ్లాసులో పోసుకొని మళ్ళీ ఒక రెండు మూడు స్పూన్లు నీళ్ళు పోయాలన్నమాట. నిమ్మరసంలో పెట్టి అది పక్కకు పెట్టేసుకోవాలి. పాలు మంచిగా కొంచెం హై ఫ్లేమ్ పెట్టుకొని కొంచెం ఇట్లా మసిలేటప్పుడు సిమ్లో పెట్టుకొని మసలు పెట్టుకోవాలి. కొంచెం సేపు కాగబెట్టాలన్నమాట. అట్లా మసిలినట్టు కనిపిస్తుంది కదా, ఇట్లా మసలాలన్నమాట. పొంగొచ్చిన తర్వాత ఒక రెండు మూడు నిమిషాలు మసల పెట్టాలి. పాలు కొంచెం మంచిగా మసలాలి, చిన్న మంట మీదనే మసలాలి. మసిలిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మంచిగా కలపాలన్నమాట. బాగా అడుగంటుతుంది, లేకపోతే పాలు అడుగంటుతాయి, మాడిపోయినట్టు అవుతుంది, స్మెల్ వస్తుంది. మళ్ళీ కలుపుకుంటూ మంచిగా మసలు పెట్టుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని అవి కొంచెం ఇట్లా మసలేయడం ఆపి ఆగిన తర్వాత నిమ్మరసం వేసుకుంటూ కలుపుకోవాలన్నమాట. మనం మంట స్టవ్ ఆన్లో పెట్టి కలిపినాం, అది నిమ్మరసం వేసినాం అనుకో ఇట్లా రబ్బర్ లాగా తయారవుతుంది అనమాట. స్టవ్ ఆఫ్ చేసి నిమ్మరసం వేసుకొని మంచిగా ఇట్లా పాలు సపరేటు వాటర్ సపరేట్ కావాలి. అట్లయితే మంచిగా పర్ఫెక్ట్ పన్నీర్ తయారవుతుంది అనమాట. మనం ఏమన్నా పాలు తక్కువ ఇరిగడం, ఏమన్నా కొంచెం ఇట్లా కంప్లీట్గా ఇరగలేదనుకో కొంచెం మళ్ళీ నిమ్మరసం వేసుకొని కలపాలి, కంప్లీట్గా ఇరిగిపోతాయి. పాలు చూసిరా, వాటర్ సపరేటు, నిమ్ ఇట్లా పన్నీర్ సపరేట్ అయింది. అప్పుడు ఒక గిన్నె తీసుకొని అందులో జల్లిగంట పెట్టాలి. పెట్టి పైనకెళ్ళి ఒకటి కాటన్ బట్ట పెట్టుకోవాలన్నమాట, కొంచెం పల్సడిది పెట్టి ఆ పాల విరిగిన పాలన్నీ ఇంకా క్లాత్లో పోసుకోవాలి. పోసి చల్లటి నీళ్ళు పోసుకోవాలి. నీళ్ళు ఎందుకు పోయాలంటే నిమ్ నిమ్మరసం వేస్తాం కదా మనం, అది పులుపు అనేది బాగుండదు, ఇంకా మొత్తం రస్మలై మొత్తం ఖరాబ్ అయిపోతుంది అనమాట, టేస్ట్ అస్సలు బాగుండదు. వాటర్ పోసుకుంటూ కింది మీదికి బాగా నిమ్మరసం అనేది కిందికి వెళ్ళిపోవాలి. అంతసేపు కలపాలన్నమాట. నిమ్మరసం అనేది కిందికి వెళ్ళిపోయిన తర్వాత ఇక తీసేసుకోవాలి. మళ్ళీ తీసి వాటర్ అస్సలు లేకుండా మొత్తం గట్టిగా పిండుకోవాలన్నమాట చేయితోటి. ఇట్లా తిప్పుకుంటూ వడి తిప్పితే వాటర్ అనేది ఈజీగా వెళ్ళిపోతుంది అనమాట. వడి తిప్పుకుంటూ బాగా గట్టిగా పిండాలి. పిండితే వాటర్ లేకుండా అవుతాయి. గట్టిగా పిండుకోవాలి. పిండిన తర్వాత మళ్ళీ ఆ వాటర్ అంతా తీసేసి చుట్టూ ఇట్లా తిప్పిన తర్వాత ఏమన్నా బాగా బరువు ఉన్నది వెయిట్ ఉన్నది పెట్టుకోవాలన్నమాట. పైన ఒక హాఫ్ అన్ అవర్ అట్లా పెట్టాలి. Half an hour forty minutes పెడితే వాటర్ చుక్క లేకుండా వెళ్ళిపోతాయి. వాటర్ అస్సలు ఉండొద్దు, ఉంటే రబ్బర్ లాగా తయారవుతుంది, అంత టేస్ట్ ఉండదు అనమాట. ఇక మా పిల్లల్ని కొంచెం వీడియో తీయమంటే ఇది ఒక్కటి ఒక్క క్లిప్పు స్లో మోషన్లో తీసిరనమాట. ఇగో ఇట్లా పన్నీర్ చూసిరా తెల్లగా కనిపిస్తుంది కదా, ఇట్లా ఉండాలన్నమాట. చాలా కొంచెం ఎక్కువ అవుతుంది అనుకుంటే చాలా తక్కువ అయింది. మా పిల్లలకి సరిపోయేటట్టే అయిందనమాట. ఇంకొక లీటర్ తీసుకుంటే మంచిగా సరిపోయేది అందరికీ. మళ్ళీ వేస్తా కానీ వాటర్ లేకుండా ఎంత పొడి పొడిగా అయింది చూసిర్రా. బాగా కలుపుకోవాలన్నమాట. మనం చపాతీ పిండి ఎట్లా కలుపుతామో అంత సాఫ్ట్గా కలుపుకోవాలి. బాగా చేయితోటి బాగా కలపాలి. మంచిగా మెత్తగా ఇట్లా ఇరిగిపోయినట్టు ఇరిగిపోయినట్టు కాకుండా మెత్త సాఫ్ట్ కలుపుకొని ఉండలాగా చేసుకోవాలి. ఎంత బాగా ఉండలాగా మెత్తగా అయింది కదా, కొంచెం ఇది ఒకటి టైం పడుతుంది అనమాట. మంచి ఉండలాగా అయితే మంచిగా పర్ఫెక్ట్ కలిపినట్టు అనమాట. ఇట్లా అయిన తర్వాత పక్కకు పెట్టేసుకోవాలి అది. మళ్ళీ ఒక లీటర్ మళ్ళీ పాలు తీసుకున్నా నేను, ఇవి సపరేట్ అనమాట. మళ్ళీ ఒక లీటర్, ఫస్ట్ లీటరు తర్వాత ఒక లీటరు, ఈ లీటర్ పాలు తీసుకొని మంచిగా బాగా కాగబెట్టుకోవాలి. ఇవి కలుపుకుంటూ మళ్ళీ అడుగంటకుండా పొంగొచ్చినట్టుగా అనిపిస్తుంది కదా, మంచిగా చిన్న మంట మీద కొంచెం పొంగొచ్చేదాకా హై ఫ్లేమ్ పెట్టుకోవాలి. తర్వాత ఇక చిన్న మంట పెట్టుకోవాలి, లేకపోతే ఒక్కసారి కింద వంగిపోతాయి అన్నమాట. ఇప్పుడు చిన్న మంట పెట్టుకొని ఒక పెద్ద స్పూన్ పిస్తా, జీడిపప్పు, బాదం పప్పు, ఒక నాలుగైదు ఇలాచీలు వేసుకోవాలి. వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఇవి ఒక నాలుగైదు నిమిషాలు మసలాలి. మెత్త మిక్సీ పట్టుకున్న బాదం పొడి అని పాలల్లో వేసుకోవాలి. ఇది ఎందుకు వేసుకోవాలంటే వేయకపోతే కొంచెం పల్సగా ఉంటుంది అనమాట రసము. ఈ పాలు పల్సగా ఉండి అంత టేస్ట్ అనిపించదు. ఈ బాదం పొడి వేసినాం అనుకో మంచిగా చిక్కగా అవుతుంది. మళ్ళీ పైనకెళ్ళి సన్న కట్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ పిస్తా, జీడిపప్పు, బాదం అవి కూడా వేసుకోవాలి. వేసుకొని మసిలేటప్పుడు ఎల్లో ఫుడ్ కలర్ వేయాలి. ఎల్లో ఫుడ్ కలర్ అయితే కంపల్సరీ వేసుకోవాలి, కలర్ఫుల్గా మంచిగా ఉంటుంది అనమాట. ఈ రస్మలై కలర్ తోటే మంచిగా కనిపిస్తుంది, తీయ టేస్ట్ కూడా మంచిగా, అంటే కలర్ వేసినందుకు కాదు టేస్ట్, చూడ్డానికి ఇంపుగా మంచిగా కనిపిస్తుంది అనమాట. కొంచెమే, పించు కంటే చాలా తక్కువ, కొంచెం వేసుకుంటే సరిపోతుంది. మళ్ళీ ఒక నాలుగైదు స్పూన్లు చక్కెర వేసుకోవాలి ఇంట్లో. మేము తక్కువ తింటాం అనమాట కొంచెం షుగరు, అందుకే కొంచెం వేసినాం. మీకు ఎక్కువ కావాలనుకుంటే ఇంకొక రెండు మూడు స్పూన్లు వేసుకోవచ్చు. కొంచెం వేసినాం కదా ఫుడ్ కలరు, అగో ఎల్లో కలర్ ఎట్లా అయింది కదా. తర్వాత కుంకుమ పువ్వు వేసుకోవాలన్నమాట. కుంకుమ పువ్వు కూడా ఇది వేసుకోవాలి, వేసుకుంటేనే బాగుంటుంది. ఇంకా మీ దగ్గర లేకపోతే ఇక ఆప్షనల్, వేసుకుంటే చాలా బాగుంటుంది. దీంతో కూడా కలర్ వస్తుంది, టేస్టు ఫ్లేవరు సూపర్గా ఉంటుంది అనమాట. కలర్ కొంచెం వేసినాం కదా, ఇక సాఫ్రాన్ అంటే కుంకుమ పువ్వు వేసినాక ఇంకొక కొంచెం ఎల్లో కలరు కొంచెం ఎక్కువ వస్తుంది అనమాట. కుంకుమ పువ్వు కూడా ఎల్లో కలర్ వస్తుంది. మంచిగా చిక్కగా అయినాయి చూసిరా పాలు.
మనం బాదం పొడి వేయకపోతే కొంచెం పలసగా ఉంటుంది అనమాట, అంత తిన్నట్టు అనిపించదు. మళ్ళీ ఒక కప్పు పెద్ద కప్పు చక్కెర వేసుకోవాలి. వేసుకొని ఒక కప్పు చక్కెరకు మూడు కప్పుల వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకొని ఇదైతే హై ఫ్లేమ్ మీదనే మంచిగా చక్కెర కరిగే వరకు, కొంచెం లైట్గా జిగురు జిగురు అయ్యే వరకు బాగా మసలు పెట్టుకోవాలన్నమాట. అది మసలేలోపు మనం మస్ మలై చేసుకో రసమలై చేసుకోవాలి. ఉండలు ఇట్లా చే అరిచేతుల ఇట్లా రౌండ్గా అనుకొని కొంచెం ఇట్లా ఇట్లా చిన్న చిన్నగా ఇట్లా చేసుకోవాలన్నమాట. ఇంత చిన్నగా చేసినాక మనం చేసినాం కదా, మనం ఆ పాకంలో వేస్తే డబల్ అవుతాయి అనమాట, కొంచెం సైజు పెద్దగా అవుతాయి. ఇంకా అన్నీ అట్లనే చేసుకోవాలి. నేను మరీ పెద్దగా చేయలేదు, మేము కొంచెం ఎక్కువ మంది ఉంటాం కాబట్టి ఇక తల రెండు మూడు అన్న రావాలని కొంచెం చిన్నగా చేసిన. ఈ పాకంలో వేసినాక పెద్దగా అవుతాయిలే. ఇగో ఇన్ని అయినాయి అనమాట మాకైతే ఒక లీటర్ పాలు అవి. ఈ మంచిగా చక్కెర పాకం మసులుతుంది కదా, ఇప్పుడు ఈ రసమలై ఇవన్నీ అందులో పాకంలో వేసుకోవాలి. మొత్తం వేస్తుంటే అది పైకి తేలాలి, అప్పుడు అప్పుడైతే పర్ఫెక్ట్ అయినట్టు అనమాట. ఇది రసమలై అడుక్కు పట్టింది అనుకో పర్ఫెక్ట్ కాలేదన్నట్టు. నేను వేస్తుంటేనే పైకి తేలేదు చూసిరా. కొంచెం మంచిగా కొంచెం ఉడికిన తర్వాత మళ్ళీ ఒకసారి మరలేసుకోవాలి. మరలేస్తే ఇంకా అటు సైడ్ కూడా మంచిగా పెద్దగా అయ్యి మంచిగా జ్యూసీ జ్యూసీగా మంచిగా చక్కెర పాకం అనేది బాగా గుంజుకుంటుంది. ఒక పదిహేను ఇరవై నిమిషాలు ఉడకబెట్టుకోవాలన్నమాట ఈ పాకంలో. అయితే చక్కెర బట్టి టేస్ట్ బాగుంటాయి. తర్వాత ఒక చల్లటి వాటర్ తీసుకోవాలి, లేకపోతే ఐస్ గడ్డలు ఉన్నా సరే ఐస్ గడ్డలలో తీసుకోవచ్చు. నా దగ్గర ఐస్ గడ్డలు లేవన్నమాట, ఐస్ ట్యూబ్స్ లేవు, అందుకే నేను వాటర్ తీసుకున్నాను అనమాట. కొన్ని వాటర్ తీసుకొని ఒక ఐదారు గంటలు ఈ పాకం వాటర్ చక్కెర నీళ్ళు తీసుకోవాలన్నమాట. తీసుకొని ఈ పాకం పట్టిన ఈ పా రసమలై ఉండలు ఉన్నాయి కదా, అవన్నీ చల్లటి నీళ్ళల్లో వేసుకోవాలి. చల్లటి నీళ్ళల్లో ఎందుకు వేయాలంటే ఎక్కువ ఉడికితే రబ్బర్ లాగా అవుతాయి కదా, ఈ చల్లదనం అది అడ్జస్ట్ చేస్తుంది అనమాట. మంచిగా జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటాయి. కంప్లీట్గా చల్లగా అయినాక ఈ చక్కెర పాకం అనేది లైట్గా ఫ్రెష్ చేసుకోవాలి అందులోనే వాడేటట్టు. ఇక చక్కెర పాకం అవసరం లేదు, తీసేయాలన్నమాట. ఇవన్నీ రసమలై మొత్తము ఆ బాదం పాలల్లో వేసుకోవాలి. వేసుకొని మంచిగా ఉడకబెట్టుకోవాలి జరసేపు, ఒక నాలుగైదు నిమిషాలు ఉడికితే ఫ్లేవర్ బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి అన్నమాట. తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ మన ఇక ఇష్టం ఉంటే పెట్టొచ్చు ఫ్రిడ్జ్లో, లేకపోతే లేదు. కానీ ఫ్రిడ్జ్లో పెడితే టేస్ట్ బాగుంటాయి, చల్లగా తింటేనే మంచిగా ఉంటాయి అన్నమాట. నేను ఫ్రిడ్జ్లో పెట్టినా మా పిల్లల్ని ఇక నేను బయట పని చేసుకుంటుంటే ఖతం చేసిరనమాట. ఇంకా లాస్ట్కు వీడియో తీసిన అనమాట. కొన్ని ఉండంగా ఎంత కలర్ఫుల్గా ఎంత బాగున్నాయి చూసిరా. అగో స్పూన్ తోటి ఇట్లా చుంచితే చినిగిపోతున్నాయి అనమాట. జ్యూసీ జ్యూసీగా చాలా బాగున్నాయి. మా పిల్లలు మంచిగా ఉన్నాయి అనేసి అందరు తిన్నారనమాట. చాలా చాలా టేస్టీగా ఉంటాయి, ఈజీగా చేసుకోవచ్చు. కానీ కొంచెం టైం పడుతుంది అనమాట, ఒక రెండు మూడు సార్లు ఉడకబెట్టడం అది ఇది కదా. చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. ఓకే అండి, వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.